శ్రీ అస్ట్రాలజీ ఈరోజు tularasi వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే శనివారం, ప్రత్యేక శనివారం, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ధన సంపాదన విషయాల్లో చాలా మానసిక ఒత్తిడి ఉంటుంది. ఎక్కువగా ధన సంపాదన ఏదో ఒక రూపంలో ఖర్చు అవ్వడం, లేదు మనం అప్పులు తీసుకున్న వాళ్ళకి డబ్బులు ఇవ్వాల్సిన పరిస్థితి దారి తీసే అవకాశాలు కూడా ఉంటుంది. అందువల్ల శని చంద్రుడి పైన వీక్షణ పడేటప్పుడు మానసికంగా కొంచెం ఒత్తిడి కలిగించినట్లు ఉంటుంది. కానీ నక్షత్రం ఉత్తరా ఫల్గుని నక్షత్రం, అంటే సూర్య నక్షత్రం. అందువల్ల శక్తివంతుడైన సూర్యుడు నీచభంగ రాజయోగంలో tularasiలోనే ఉండడం వల్ల ఈరోజు కొన్ని ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్లు కలిగిన మళ్ళీకి తుది తీర్పు అనేది బలంగానే ఉంటుంది. అందువల్ల లక్ష్మీ నరసింహస్వామిని దైవారాధన పూజలు చేసుకుంటూ ముందుకు వెళ్ళడం ప్రత్యేకత. ఆరోగ్యపరమైన విషయాల్లో కొద్దిగా మానసిక ఒత్తిడిగా ఉండేవారికి కొంచెం వైద్యుల్ని సంప్రదించి వాళ్ళ ఆత్మవిశ్వాసాన్ని, ధైర్యాన్ని చెప్పి శస్త్రచికిత్సలు కూడా చేసే అవకాశాలు కూడా ఉంటాయి. అందువల్ల ప్రత్యేకంగా ఏమిటంటే కుటుంబపరమైన విషయాల్లో ఏదో కొంచెం అలజడి జరిగినట్లు కనిపించవచ్చు, లేదు మనకు వార్తలు అందొచ్చు. అందువల్ల కొంచెం జాగ్రత్తగా మనం అడుగులు వేస్తాం. ఈరోజు కుటుంబపరమైన వృద్ధిగా మనం సంపాదన పరమైన విషయాల్లో చాలా బలంగా పెంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. అప్పులని తీర్చుకునే అవకాశం మనకు కలిగిస్తుంది. అలాగే రుణ సదుపాయం అనేది కలుగుతుందండి. ఖచ్చితంగా రుణ సం సదుపాయం కలుగుతుంది. వ్యాపార రంగంలో కానీ, ఉద్యోగ రీతిగా కానీ, అలాగే చాలా వరకు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవాళ్ళు లేదా షేర్ మార్కెట్లో వ్యాపారం కానీ, పరిశ్రమలో వ్యాపారం కానీ, అన్ని వ్యాపారాల్లో చాలా ప్రత్యేకంగా ఈరోజు మీరు ముందడుగు వేస్తారు. దానివల్ల లాభసాటిగా ధన సంపాదన విషయాల్లో మధ్యమంగా ఉన్న మీరు ఏదో ఒక రూపంలో డబ్బులు సంపాదించే అవకాశం ఉంటుంది. ఈరోజు వాహనాల ద్వారా అధిక ఆదాయాన్ని వస్తుంది. మీకు అనుభవించే ఒత్తిడి మరియు భయం తుడిచిపెట్టుకొని పోతుంది. మీరు మీ దృష్టి పెట్టాల్సిన కొత్త సమస్యలు పుట్టుకొస్తాయి. ఏదో విధంగా ఆదాయాన్ని మరియు ఖర్చులను సమయం చేయగలుగుతారు. నీటి నీటికి సంబంధించిన రంగంలో వారికి ఈవేళ అనుకూలంగా ఉంది. మనసు రసభరితమైన ఊహజనితమైన ఆలోచన నిండిపోతుంది. వ్యక్తిగత సంబంధ దృష్టి పెడతారు. బహుమతులు మరియు ఫ్యాషన్ వస్తువులు ఎక్కువగా ఖర్చు చేస్తారు. ఆత్మీయులు, స్నేహితులు సంతోషకరమైన సమయాన్ని గడుపుతారు. మీ మనసుకు బాగా దగ్గరైన వ్యక్తి నుండి మీకు ఇప్పటిదాకా సరైన స్పందనలు రానట్లయితే ఈవేళ మీకు మరింత ఉత్సాహం ఉండడానికి చాలా అవకాశాలు, కారణాలు వ్యక్తిగతంగా రావడం జరుగుతుంది. గులాబీ రంగు దుస్తులు ధరించడం చాలా మంచిది. ఈరోజు tularasi వారి.